అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో విజయం సాధించిన డొనాల్డ్ ట్రంప్ పాలనా పగ్గాలు చేపట్టకముందే కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అమెరికాకు మేలు జరగడమే లక్ష్యంగా పలు దేశాలకు హెచ్చరికలు సైతం చేస్తున్నారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా బ్రిక్స్ దేశాలు ప్రత్యేక కరెన్సీని తీసుకొస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
బ్రిక్స్ దేశాలు ఉమ్మడి కరెన్సీని రూపొందిస్తే వాటిపై వంద శాతం సుంకం విధిస్తామని అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. బ్రిక్స్ సదస్సులో ఉమ్మడి కరెన్సీపై దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ట్రంప్ ఈ మేరకు హెచ్చరికలు జారీ చేశారు. బ్రిక్స్ దేశాలు అమెరికా డాలర్కు దూరంగా ఉండాలని ప్రయత్నిస్తున్నాయన్న ట్రంప్ శక్తివంతమైన డాలర్కు బదులు మరో కరెన్సీని తీసుకురావటానికి వీల్లేదన్నారు. అలా చేస్తే ఆయా దేశాల దిగుమతులపై వంద శాతం సుంకం విధిస్తామన్న ఆయన అమెరికాతో వాణిజ్యాన్ని కూడా వదులుకోవాల్సి ఉంటుందని ట్రూత్ సోషల్ మీడియా వేదికగా హెచ్చరించారు. అక్టోబర్లో రష్యాలోని కజాన్ వేదికగా బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు జరగ్గా ఈ నేపథ్యంలో బ్రిక్స్ దేశాలు ఉమ్మడిగా కరెన్సీ రూపొందించడంపై దృష్టి పెట్టాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ పిలుపునిచ్చారు. బ్రిక్స్ దేశాలకు ఉమ్మడి కరెన్సీ తీసుకువచ్చే దిశగా అడుగులు వేస్తామన్న పుతిన్ లేదంటే ఐరోపా సమాఖ్యకు ఎదురైన సమస్యల కంటే పెద్దవి తలెత్తుతాయని పేర్కొన్నారు. ప్రస్తుతం కూటమిలోని దేశాలు డిజిటల్ కరెన్సీ వాడుకునేందుకు భారత్తో కలిసి రష్యా పనిచేస్తోంది. ఈ నేపథ్యంలో సభ్య దేశాలు కొత్త ఆర్థిక సాధనాలను వినియోగించుకోవాలని సూచించిన పుతిన్ దీనిపై సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేస్తున్నట్లు వెల్లడించారు. డాలర్ వాడటం సరైందేనా అనే ఆలోచనలో యావత్ ప్రపంచం ఉందన్న రష్యా అధ్యక్షుడు అందుకే చెల్లింపులు, రిజర్వుల్లో దాని పరిమాణం తగ్గుతోందని పేర్కొన్నారు. అమెరికా మిత్రదేశాలు డాలర్ నిల్వల్ని తగ్గించుకుంటున్నాయని పుతిన్ వివరించారు. ఈ నేపథ్యంలో ట్రంప్ బ్రిక్స్ దేశాలను హెచ్చరించారు. మరోవైపు తాను అధికారం చేపట్టాక కెనడా, మెక్సికోపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తానని ఇప్పటికే ట్రంప్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపాయి. గతేడాది కెనడా నుంచి అమెరికాకు దాదాపు నాలుగు వందల ఇరవై మూడు బిలియన్ డాలర్ల విలువైన ఉత్పత్తులు ఎగుమతయ్యాయి. దీనిపై ఇరవై లక్షల మంది కెనడియన్ ఉద్యోగులు ఆధారపడి ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో దిద్దుబాటు చర్యలకు దిగిన కెనడా ప్రధాని ట్రూడో ట్రంప్తో చర్చలు జరిపారు. అటు చైనా దిగుమతులపైన పది శాతం సుంకం విధిస్తానని ట్రంప్ ఇటీవల ప్రకటించారు.